pawan kalyan గారు ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా అని చెప్పి ఈరోజు ఆయన వచ్చి ఏ సందర్భంలో కూడా మీడియా ముందుకొచ్చి ఈ విధంగా జరుగుతుందని చెప్పి ఏ విధంగా కూడా మాట్లాడట్లేదు.
ఎటువంటి యాక్షన్ ప్రశ్నిస్తా అని చెప్పి మాట్లాడింది. అన్న మరేంటి, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కాదు, నేను chandrababu naidu గారు కూడా అనేక సందర్భాల్లో కూడా నాణ్యమైన మందిస్తాను తమ్ముళ్ళు అని చెప్పారు. దీని మీద మీ అభిప్రాయం అంటారు అన్న?
అప్పుడు చెప్పారు, ఇప్పుడు అన్నీ కుదరవు కదా. ఇప్పుడు గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత నాన్ క్వాలిటీ మందు ఇస్తే ఎక్కడ ఇది అవుద్ది?
అవును,
అందుకనే ఈ నాన్ క్వాలిటీ లేని మందు ఇచ్చి వాళ్ళ తెలుగు తమ్ముళ్ళని బతికడానికి చేస్తున్న ప్రక్రియ ఇది.
అంటే.
అది జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్రానికి 17 మెడికల్ కాలేజీలు తెచ్చాడు. ప్రతి పేద బడుగు బలహీన వర్గాలు బతకడానికి వాళ్ళు చదువుకొని మంచి స్థాయిలో ఇప్పుడు పేదవాళ్ళకు కూడా మంచి సీట్లు తెచ్చుకొని వాళ్ళు చదువుకోవడానికి మంచి పథకం తెచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన తెచ్చిన మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తానని చెప్పి చూస్తున్న కూటమి ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం.